ఒప్పుకోవాలండి. కొత్త వెంకటగిరి దోమల శ్రద్ధగా విని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. కల్వల గ్రామ పంచాయతీ నుంచి పట్టాలు తీసుకున్న వారు లబ్ధిదారులందరూ కూడా వేదిక. చుండూరు కృష్ణకుమారి, మీ గ్రామ పంచాయతీకి సంబంధించిన పట్టాలు ఇచ్చేటప్పుడు కన్సర్న్. తర్వాత ముద్దుగూడ గ్రామ పంచాయతీలో రెడీగా ఉండాలి. ఎనుపనూరి వినోద సంగీ.
ఈరోజు నెరవేరబోతుంది. ఇవంతా కూడా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రెడ్డి గారి చొరవతోటి, అలాగే తుమ్మల గారి ఆశీస్సులతో, అండదండలతో ఇవాళ మనం ఇంత మంచి ప్రోగ్రాము ఇంత భారీ ఎత్తున చేసుకోగలుగుతున్నాం. అవునా కాదా? మరి మనం వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పుకోవాలా లేదా? జై కాంగ్రెస్! సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. Thank you. అందరికీ మనవి చేసేది ఏంటంటే, మనం పేద ప్రజలకు కావాల్సినవి మూడే మూడు అవసరాలు: కూడు, గూడు, మరి కట్టుకోవడానికి బట్ట. మరి గత పది సంవత్సరాల్లో మనం చూసాం, పేద ప్రజలను మోసం చేసి బంగారు తెలంగాణ తీసుకొస్తానని నమ్మించి నీళ్లు, నియామకాలు, నిధులు తీసుకొస్తాను, మన తెలంగాణ ప్రజలని బాగు చేస్తానని అబద్ధపు వాగ్దానాలు ఇచ్చి అధికారంలో వచ్చిన కేసీఆర్ ఏం చేశాడు? బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది? పట్టుమని ఒక ఊరికి పది ఇళ్ళు కూడా ఇవ్వలేకపోయింది పది సంవత్సరాల కాలంలో. మన తల్లాడ మండలం తీసుకుంటే ఈ పది సంవత్సరాల్లో నూట అరవై ఇళ్ళు ఇచ్చారు. అంటే ఒక్కొక్క ఊరికి పది కూడా మండలం మూడు కూడా మేము ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. అక్కడ కూడా చూసుకుంటే మండలానికి నూట యాభై రెండు వందల చొప్పునే ఇల్లు ఇచ్చాడు పది సంవత్సరాల్లో. అంటే మొత్తం సత్తుపల్లి నియోజకవర్గం ఐదు మండలాలు కలిపి ఆయన పన్నెండు వందల నుంచి పదమూడు వందల వరకు ఇల్లు మాత్రమే ఇచ్చాడు. అంటే సంవత్సరానికి పన్నెండు పది ఇల్లు ఇచ్చింది ఆయన. ఇలాంటి మనుషులు ఇవాళ రోడ్లెక్కి బహిరంగ సభలు పెట్టి, మీటింగులు పెట్టి అవాకులు చవాకులు పెడుతున్నారు. కాంగ్రెస్ ఏం చేసింది, ఏం చేసింది అని. ఇవాళ నేను నిగ్గదీసి ప్రశ్నిస్తున్నా, కాంగ్రెస్ ఏం చేసింది? కళ్ళకు కనిపించట్లేదా? కళ్ళకు గంతలు కట్టుకున్నారా మీరేమన్నా? వచ్చిన సంవత్సర కాలంలోనే మూడు వేల ఐదు వందల ఇల్లు మొట్టమొదటి విడతలో ఇస్తున్నాం. ఇంత ఎప్పుడన్నా ఇంత భారీ ప్రోగ్రాం పెట్టి ఇల్లు ఇచ్చారా? టిఆర్ఎస్ వాళ్ళు ఎక్కడైనా ఇచ్చారా అని నేను ప్రశ్నిస్తున్నా. మరి ఇవాళ మన అక్క చెల్లెళ్ళ దృష్టిలో వాళ్ళ కళ్ళలో ఆనందం చూస్తుంటే కడుపు నిండినంత సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇందిరమ్మ రాజ్యం అంటేనే పేదల రాజ్యం, ప్రజాప్రభుత్వం. పేద ప్రజల బాగు కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం ఎంత దూరమైన వెళ్తారు. మాట ఇస్తే వెనక్కి తీసుకోవడం కానీ మడమ తిప్పడం కానీ ఉండదు. కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఒకటే దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. వచ్చి ఎన్ని నెలలు అయింది? పదిహేను నెలలు అయింది. పదిహేను నెలల్లో ఇన్ని అభివృద్ధి పథకాలు చేస్తున్నాం. మహిళలందరికీ బస్సు ఫ్రీ లేదా? ఉందా లేదా? మాట్లాడండి.
అలాగే గ్యాస్ ఐదు వందల సబ్సిడీ, కరెంటు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ ఉందా లేదా? ఎవరైనా బిల్లులు కడుతున్నారా మనలో? ఎవరు కట్టట్లేదు. అలాగే రేషన్ షాపుల ద్వారా మనందరికీ సన్న బియ్యం అందుతుందా? రెండు నెలల నుంచి ఒక్కొక్కరికి ఆరు కేజీలు చొప్పున అందుతుందా లేదా? మరి ధనికులు తినే బియ్యమే మన పేద ప్రజలు కూడా తినాలి, దొడ్డు బియ్యం వాళ్ళు ఎవరు తినలేకపోతున్నారు అన్న ఉద్దేశంతో, వాళ్ళకి అనారోగ్య సమస్యలు వస్తున్నాయన్న ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి గారు మరి కృత నిశ్చయంతో ఆర్థికంగా రాష్ట్రానికి భారం అయినా సరే మనకి సన్న బియ్యం పంపిణీ చేపట్టారు. అలాగే దాని ద్వారా ఒక కుటుంబానికి ఇప్పుడు మనం బయట కొనాలంటే ఎంత ఒక్కొక్క కేజీ అరవై రూపాయల దాకా ఉంది. మరి ఒక్కొక్క మనిషికి ఆరు ముప్పై ఆరు మూడు వందల అరవై రూపాయలు మనకి వస్తుంది ఇంట్లో ఒక కుటుంబ సభ్యులకి. అంటే ఈ లెక్కన మనం కుటుంబ సభ్యులను బట్టి రెండు వేల నుంచి మూడు వేల దాకా మనకు మిగులుతుంది. అలాగే కరెంటు బిల్లు ద్వారా ప్రతి ఒక్కరికి రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లు ఫ్రీ కనుక దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల దాకా అది మిగులుతుంది. మహిళలకైతే ఎక్కడ పోవాలన్నా ప్రయాణం ఫ్రీ కనుక అది కూడా మనం ప్రయాణం చేసేదాన్ని బట్టి మనం చాలా మంది చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటారు. అందరూ మేము వెళ్ళలేము, మేము వెళ్ళాం కదా అంటారు. వెళ్ళే వాళ్ళ గురించి కూడా చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా బస్ ఎక్కే ఉంటారు, ప్రతి ఒక్కరు ఉపయోగించుకునే ఉంటారు. వెళ్ళినప్పుడంతా మనకి ఆధార్ కార్డు చూపిస్తే చాలు, టికెట్ లేదు, హైదరాబాద్ దాకా కూడా ఉచిత ప్రయాణమే. ఆ ఖర్చులన్నీ మిగులుతా ఉన్నాయి. రెగ్యులర్ గా ఉద్యోగాలు చేసుకునే మహిళలకైతే మూడు వేల నుంచి ఐదు వేల దాకా కూడా నెలకు మిగులుతా ఉన్నాయి. ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందుతున్నాం మనం. కానీ ఇవాళ మనం చెప్పుకోలేకపోతా ఉన్నాం, చెప్పట్లేదు. కాంగ్రెస్ ఏమి ఇస్తుంది అంటే ఏమి ఇవ్వట్లేదు అన్నట్టు ఎవరో మాట్లాడట్లా. మరి ఎన్ని ఇస్తున్నారు? మరి మనం ఆత్మపరిశీలన చేసుకోవాలి. మనం మనం తీసుకున్నదే కాకుండా పక్కన వాళ్ళకు కూడా చెప్పగలగాలి. అలాగే రాజీవ్ ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టింది ఎవరు? గౌరవ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అప్పట్లో పేద ప్రజలు కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళే స్తోమత లేక మరి ఎంతో మంది మరణిస్తున్నారని ఆయన పాదయాత్రలో గమనించి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన అద్భుత పథకం ఆరోగ్యశ్రీ. ఆయనే వన్ not eight ప్రవేశపెట్టారు, వన్ నాట్ ఫోర్ ప్రవేశపెట్టారు. వీటన్నిటి వల్ల ఇప్పుడు కూడా మనం ఆ సేవలు ఉపయోగించుకుంటున్నాం. కొన్ని లక్షల మంది మన మన ఇంట్లో ఉండొచ్చు, మన పక్కింట్లో ఉండొచ్చు, మన పక్కన మన బజార్లో, మన ఊళ్ళో ఎంతమంది ఆరోగ్యశ్రీ కింద మనం ఆపరేషన్లు చేయించుకున్నాము, ఎంతమంది చికిత్సలు చేయించుకున్నాము. ఇవాళ ఆ రెండు లక్షలు సరిపోవట్లేదని వాళ్ళ పది లక్షలు పెంచింది కాంగ్రెస్ ప్రభుత్వమే, అవునా కదా? మీరెవరు పొద్దున్నే ఏం తిని రాలేదు, ఊ లేదు ఆలేదు, అసలు ఉలుకు పలుకు లేదు. ఎందుకమ్మా నీరసంగా ఉన్నారు? ఇల్లు వస్తున్న ఆనందం లేదా? ఉందా లేదా? లేకపోతే టెన్షన్ ఉంది, అమ్మ ఇంకా ఇవ్వట్లా ఇంకా ఇవ్వట్లా అని తొందరగా ఉంది కదా. అలాగే డ్వాక్రా మహిళల విషయానికి వస్తే డ్వాక్రా మహిళలకి బస్సు ఇచ్చారు. అలాగే మన మనకి బస్సు వచ్చింది, తల్లాడకి బస్సు వచ్చింది, డ్వాక్రా మహిళలకి ఫ్రీ వచ్చింది అని చెప్పాను. బస్సు ఇచ్చారు. పెట్రోల్ బంక్ నడుపుకున్నా అంటే పెట్రోల్ బంకులు ఇస్తున్నారు. మీ మీ సేవా సెంటర్స్ ఇస్తున్నారు, టీ సెంటర్స్ ఇస్తున్నారు, క్యాంటీన్లకు ఇస్తున్నారు. ఇలా ప్రతి ఒక్కటి కూడా మహిళలకి మరి బాగుపడాలి, కోటీశ్వర్లు అవ్వాలి మహిళలు, వాళ్ళు ఆర్థికంగా బాగుపడితేనే మన కుటుంబాలు బాగుపడతాయన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కటి కూడా మహిళల పేరు మీదే ఇస్తున్నారు. అంతెందుకు ఇవాళ ఇచ్చే ఇందిరమ్మ ఇల్లు కూడా దాదాపు నైన్టీన్ నైన్టీ నైన్ పర్సెంట్ కూడా మహిళల పేరు మీదే ఉన్నాయి. అందరూ లేడీస్కే ఇస్తున్నారు. ఎందుకంటే మగవాళ్ళకి ఇస్తే వాళ్ళు సద్వినియోగం చేయలేమో, ఆ ఇల్లును కట్టుకుంటారో కట్టుకోరో అన్నట్టు ఆడవాళ్ళకి ఇస్తే వాళ్ళ పిల్లలకి కలకాలం ఉంటదన్న ఉద్దేశంతో మహిళలకి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి చలవ వల్లే మనకి ఇవాళ అందుతున్నాయి. అలాగే ఇవాళ చూస్తే గత పది సంవత్సరాల నుంచి ఇల్లు రాకపోవడం వల్ల చాలా మందికి ఇప్పుడు ఒకే కుటుంబంలో మూడు నాలుగు ఫ్యామిలీలు అవ్వడము, పిల్లలకు పెళ్లిళ్ళు అవ్వడం, వాళ్ళకి సపరేట్ ఫ్యామిలీలు అవ్వడము, ఆ ఇంట్లో అడ్జస్ట్ అవ్వలేకపోవడం, దీనివల్ల మనకు చాలా చాలా ఇల్లు అవసరం ఉంది. అందుకనే ఇది గమనించి మన రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడతలో మొదటి సంవత్సరంలోనే రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇల్లు ఇస్తున్నారు. ఇల్లు కట్టుకోవడానికి ఒక్కొక్క ఇల్లు ఐదు లక్షలు. ఇది మామూలు మాటలు కాదు, చాలా గొప్ప అచీవ్మెంట్. ఇది కూడా పూర్తి సబ్సిడీతో, మీరు మళ్ళీ రీపే చేయాల్సిన అవసరమే లేదు, పూర్తిగా ఐదు లక్షలు మీకే వస్తాయి. ఇందులో ఎటువంటి అవినీతి కానీ ఎటువంటి పొరపాట్లు జరగకుండా ఉండడానికే ఒక ఇందిరమ్మ యాప్, ఒకటి మొబైల్ యాప్ తయారు చేసి దాని ద్వారానే కొలతలేసి నిజంగా అర్హులైన వాళ్ళని సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ సెలక్షన్ ప్రక్రియ.